జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ఐదు నూట ఆరు. రసమనదగనిది వస్తువ బసవన్న కదెట్టులెరుక ప్రభువుకు తెలుసున్. రసమైతే విషము సగుణము ససిగాద ముచ్చటంత చౌల వినుటకై. నీరాంశమసృగ్వోదన సారము రేతస్సు రెంటి సమ్మిశ్రంబే దారుణి తనువై నిలచును నారీ నర సంగమమున నయగుణరత్న.
జై నిజ గురుభ్యో నమః. జై అనుభవానందాయ నమః. భాగవత కృష్ణరూపదేశికేంద్రుల వారి నూట ఐదవ కంద పద్యాన్ని మనం ముచ్చరించుకుంటున్నాం. మతాల లక్షణ ప్రకరణం. నాయన శిష్య, రసమనదగనిది వస్తువ బసవన్న కదెట్టులెరుక ప్రభువుకు తెలుసును. రసమైతే విషము సగుణము శశికాదా ముచ్చటంత చెవుల వినుటకై. చాలా చక్కన చక్కనైనటువంటి లోతైనటువంటి కంద పద్యాన్ని మనకు ఉండచూపుతూ ఉన్నారు గురుదేవులు. అంటే ఈ వస్తువ ఏ వస్తువ? బ్రహ్మమనే వస్తువ, పరిపూర్ణము అనే వస్తువ. అది రసమన దగనిది. అది రసమనేందుకు వీలు కాదది. ఎందుకని? రసము రెండింటి యొక్క కలయికే రసం. అయితే ఈ విషయం బసవన్నకు అదెట్టులెరుక, పామరులకు అది ఎలా తెలుస్తుంది? ఇక్కడ బసవన్నలు అంటే పామరులు అని. అయితే ఎవరికి తెలుస్తుంది? ప్రభువుకు తెలుస్తుంది. ప్రభు ఎవరు? నిజగురు మహాత్ములు. వారికి తెలుస్తుంది ఇది. రసమైతే విషము సగుణము. రసమైతే ఏమవుతుంది? అది మరలా అది విషముగాను మార్పు చెందుతుంది. అంటే అది విద్య అవిద్యలుగా ఉన్నది, అది ప్రకృతి పురుషులుగా జీవేశ్వరులుగా ఉన్నది. అది అంటే అది సగుణ రూపం. ఈ విషయం పామరులకు తెలియదు. కావుననే దానినే వారు ఘనమైనటువంటిది అన్నారు. దానికి పాడైపోయే లక్షణం ఉన్నది రెండు రెండుగా కూడినటువంటి ఆ రసం అనే వస్తువు. అయితే రసము కాని వస్తువు ఉన్నది.
ఆ ముచ్చటంతా చెవుల వినుటకై నసి కాదు, అది వినేదానికి బాగు కాదు, సరైనటువంటిది కాదు అది. ఎలా అంటే రసమనే అనేందుకు తగనటువంటిది ఏది? బ్రహ్మము. అది పామరులకు అంటే నిజ గురునిచే తెలియన సేవ చేసి తెలుసుకోనటువంటి వారికి తెలియదుగాక తెలియదు. అయితే ఎవరికి ఎరుకై ఉన్నది అది? ప్రభువుకు తెలుసున్నది, నిజగురు మహారాజులకు తెలుసది. అయితే రసమైతే ఏమవుతుంది? అది విషము సగుణ రూపంగా మారుతుంది. జగత్తుగా అదే ఉన్నది, అలానే నేనుగాను అదే ఉన్నది, పిండాండ బ్రహ్మాండములుగా ఉన్నది అది, నేను మేనులుగా ఉన్నది. శశి కాదా ముచ్చటంతా, అది మంచిది కాదది, అది వినేందుకే సరైనటువంటిది కాదు అని తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువులు ఈ కందపద్యం ద్వారా. తదుపరి నూట ఆరవ కందపద్యం. నీరాంశ మస్పగ్వోదన సారము అంటే రేతస్సు రెంటి సమ్మిశ్రంబే దారుని తనువై నిలుచును నారీనర సంగమమున నయ గుణరత్న. గుణాతీతమైనటువంటి గుణశ్రేష్ఠుడా అని శిష్యుని సంబోధిస్తూ ఏమంటున్నారంటే, నీరాంశ మస్పుగ్వోదన అంటే నీరాంశము ఏది? నీటి యొక్క అంశమే రక్తం. తదుపరి ఓదన సారము అంటే, ఓదన సారం అంటే ఔషధ సారము అని, అంటే ఆహారము అని. ఈ రక్తము ఓదన సారము రేతస్సు అంటే ఈ రక్తము ఆహారసారమైనటువంటి రేతస్సు. శిష్య జాగ్రత్తగా విను నాయన. రక్తము ఉపాధి అవుతూ ఉన్నది. ఎప్పుడు? మాతృగర్భములో నేను ప్రవేశించినప్పుడు దానికి ఆధారం ఉండేదానికి ఉపాధి ఏదైనది? రక్తమే అవుతూ ఉన్నది. ఆ రక్తమే, రక్తములో ఎప్పుడైతే ఈ రేతస్సు చేరినదో, చేరి చేరిన వెంటనే దానికి ముసుగు తొడుగుతూ ఉన్నది, ఉపాధి అనే ముసుగు. ఇటు రెంటి సమ్మిశ్రంబే, ఇటు రెంటి యొక్క సరి అయినటువంటి కలయికే, అంటే చక్కగా కలిసే అక్కడ.
ఈ రెంటి కలయికతో దారుని తనువై నిలుచును. అంటే నీరాంశము అయినటువంటి రక్తము ఔషధ అంశమైన ఆహారము ద్వారా, అంటే ఆహార సారము ద్వారా ఏర్పడినటువంటి రేతస్సు రెంటి యొక్క కలయికచే ఈ భూమి మీద శరీరమై నిలుస్తున్నది. ఇది ఉత్పత్తి. ఆ రేతస్సుకి ఏది ఆధారమై ఉన్నది? రక్తమే ఆధారమై ఉన్నది. ఆ రక్తము ఎప్పుడైతే అక్కడ గడ్డ కట్టినదో అది ఉపాధి అయి ఈ రేతస్సు అనబడేటువంటిది జీవము పెరుగుదలవుతున్నది. ఎప్పుడు? నారీనర సంగమమున నయగుణరత్న, స్త్రీ పురుష సంగమములో, స్త్రీ పురుష సంగమములో రేతస్సు ఆహారసారమైనటువంటి రేతస్సు వెలువడుతుంది. వెలువడి అది ఆ గర్భాశయములో రక్తముతో కూడుతుంది. కూడినప్పుడు అది పిండ రూపంగా దాలుస్తుంది. ఇక్కడ ఎలా అంటే, ఓ శిష్యశ్రేష్ఠుడా నయగుణరత్న, నీరాంశము అప్పన్, ఓదనసారము రేతస్సు, నారీనర సంగమమున రెండిటి సమ్మిశ్రమంబే దారుని తనువై నిలుచును అంటున్నారు. ఇది సృష్టి క్రమం. అంటే మనం వెలుపలికి వచ్చేటువంటి విధానం. ఉపాధి అనే రక్తం లేకపోతే ఈ రేతస్సు ఉండేందుకు అవకాశం లేదు అని మనకు చక్కగా ఈ రెండు కంద పద్యాల్ని అందజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.